హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఈరోజు మా మేనల్లుడికి పెళ్ళయింది. ఆ అమ్మాయికి ఈ సూత్రాలు తీసి బంగారు గొలుసులో గుచ్చటానికి ఆ కార్యక్రమం జరిగింది. ముత్తైదులను పిలిచి ఆ మెడలో ఉన్న ఈ రెండు సూత్రాలు తీసి ఈ గొలుసులో ఈ పుణ్యపూసలు నల్లపూసలు గుచ్చి మళ్ళీ రెండు సూత్రాలు గుచ్చి మెడలో వేశారు. ఇదిగోండి చూడండి, పెళ్ళిలో నల్లపూసలు కడతారు కదా, ఆ నల్లపూసలకి కూడా ఆ నల్లపూసలు కూడా తీసి దీంట్లో గుచ్చటానికి అవి కూడా గుచ్చుతున్నారు. నల్లపూసలతో పాటు అవి నాగవల్లి గుళ్ళు గుచ్చారు రెండు, అవి నల్లపూసలు గుచ్చుతున్నారు. ఇది అయిన తర్వాత ఇది కూడా సూత్రం గొలుసులో కడతారు. చూడండి, ఇది 16 రోజుల లోపల ఇది ఇలా గుచ్చుకుంటారు. మీ పద్ధతిలో ఎలా చేస్తారో మాకైతే ఇలా అందరినీ పిలిచి పూసలు గుచ్చిస్తారనమాట. ఈ నల్లపూసలు గుచ్చిన తర్వాత సూత్రాలు ఇవి కూడా కలిపి సూత్రం గొలుసులోకి ఎక్కిస్తారు. వాళ్ళకి రెండు సూత్రాలు ఉన్నాయి, కన్నారిది ఒకటి ఇది. ఇదిగోండి ఇలా గుచ్చాము. ఇది ముడేసి ఇది కూడా సూత్రం గొలుసులో గుచ్చుతారు. ఇదిగోండి పెళ్లి కూతురు తను అలా పీట మీద కూర్చోబెట్టారు. అన్నీ పూలు, తాంబూలాలు, అక్షింతలు, స్వీట్లు అన్నీ అక్కడ పెట్టి ఇప్పుడు మెడలో పసుపు కొమ్ము కట్టించి ఆ మెడలో సూత్రాలు తీసి అవి బంగారు గొలుసులోకి గుచ్చుతారు ఇప్పుడు. అదిగోండి, అది ఆ పుణ్యపూసలు అవన్నీ అక్కడ పెట్టారు. ఇప్పుడు అది పెళ్ళికొడుకుతోటి పసుపు బొమ్మ మెడలో కట్టించి ఆ సూత్రాలను తీస్తున్నారు. అది అలా కట్టిన తర్వాత మెడలో ఉన్న సూత్రాలు తీసి ఇప్పుడు అందుట్లో గొలుసులో గుచ్చుతారు. ఈ కొన్ని కొన్ని ఇప్పుడు వాళ్ళకి అసలు తెలియని కూడా తెలియటం లేదు, ఇలా చేస్తారు అని కూడా తెలియట్లేదు కొన్ని అసలు. అదిగోండి అత్తగారు ఆ సూత్రం తీస్తుంది.
వాళ్ళకి కన్నారి సూత్రం కూడా ఉందంట, 2 సూత్రాలు ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఇదిగోండి గొలుసులోకి ఎక్కిస్తున్నారు. పసుపు తాడు పేని గొలుసుకి ముందు ఆ బందులు ముడేసి తర్వాత పూసలు ఎక్కించి సూత్రం ఎక్కించి అన్నీ కలిపి ముడేస్తారు మళ్ళీ. అదిగోండి, అదిగో సూత్రం ఎక్కించారు. పూస ఎక్కించి పూసకి ముడేసి మళ్ళీ ఇంకో పూస ఎక్కించి అలా సూత్రానికి ప్రతిదానికి తాడు ముడేస్తూ ఉంటే అవి గ్యాప్ వచ్చి రుద్దుకోకుండా ఉంటాయి. ఎందుకండి అలా గుచ్చుతున్నాము. అందరూ ముత్తైదులు అందరూ తలా ఒక పూస అలా గుచ్చుతారు. పూసలు సూత్రం అందరికీ కళ్ళ జబ్బులే, కళ్ళు కనపడవు. ఇదేమో ఆ పూసలు అయ్యేమో సన్నగా ఉండయి, ఎట్టాగో తిప్పలు పడి గుచ్చాము. అదిగోండి అలా గుచ్చి ముళ్ళేసి పూసలు. ఇప్పుడు పిల్లలకి ఇలా చెయ్యాలని కూడా తెలియదు. ఈ కార్యక్రమం ఏదో పెద్దాళ్ళు ఉండి అలా జరిపిస్తున్నారు కానీ ఇప్పుడు వాళ్ళకి ఇవన్నీ కూడా ఇలా చేసుకోవాలి ఇలా అని కూడా తెలియటం లేదు. ఈ సాంప్రదాయాలు పోకుండా చేసుకోవాలి. అదిగోండి పూసలు అవి లెక్క లెక్క పెట్టి ఎక్కిస్తున్నారు. అదిగో చక్కగా ఎంత అందంగా ఉందో చూడండి. ఇప్పుడు అది ఇంకా గొలుసుకి ముడేస్తారు. అందరూ కూర్చొని పెళ్లి కూతురమ్మ, పెళ్లి కొడుకమ్మ, ముత్తైదులు అందరూ ఇలా గుచ్చి మళ్ళీ ఆ నల్ల పూసలు గుచ్చాం కదా, దాన్ని కూడా అదిగో దానికి కడుతున్నారు.
కట్టి ఇప్పుడు ఆ బొందుల్లోది పాత తాడు కూడా ఒకటి మళ్ళీ అందుట్లోది ఒక పోగైనా తీసి మనం కూడా ఎప్పుడన్నా ఇది గొలుసుది ఆ తాడు పెరిగినప్పుడు కొత్త తాడు కట్టుకున్నప్పుడు కూడా ఈ పాత తీసి ఆ కొత్త దానికి కట్టుకుంటారు కొంచెం. అలా కట్టుకోవాలంట. పాత తాడు ఒక ముక్క తీసి కొత్త దానికి ముడేసుకుంటాం. అదిగోండి గొలుసు కట్టారు చక్కగా. నల్లబోసలు ఎర్రబోసలు సూత్రాలు అందంగా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ అదిగోండి ఆ బాబు మళ్ళీ మెడలో వేస్తున్నాడు. అది ఇలా పద్ధతిగా జరిగింది ఈ కార్యక్రమం. మీకైనా ఉన్నాయా ఇలాంటి ఆచారాలు? ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. చూడండి చక్కగా పెళ్ళిలో ఇలాంటివన్నీ ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కలాగా ఉంటాయి. మీ వైపు ఎలా చేసుకుంటారో. అదిగోండి పసుపు కొమ్ము కట్టారా. ఇప్పుడు మళ్ళీ సూత్రాలు మళ్ళీ గుచ్చి మళ్ళీ వేశారు. ఇప్పుడు అందరికీ తాంబూలం అక్షంతలు వేయించుకొని తాంబూలాలు ఇస్తారు. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూడా తాంబూలాలు అక్షంతలు వేస్తున్నారు. అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదించి తాంబూలం తీసుకుంటున్నారు. ఇప్పుడు అత్తగారు మామగారు. ఇప్పుడు ముత్తైదులు వాళ్ళ అన్నయ్య, అమ్మాయి వాళ్ళ అన్నయ్య. ఇప్పుడు అందరికీ తాంబూలం ఇస్తుంది. అందరూ అక్షంతలు వేసి తాంబూలం తీసుకుంటున్నారు. ఇలా చాలా మందికి వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. ఎంతోమందికి చిన్న చిన్న పిల్లలకి ఈ విషయాలు అసలు తెలియటం లేదు. ఇది చూడండి, ఈ కార్యక్రమం ఇలా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీరైతే ఎలా జరుపుకుంటారో కామెంట్ పెట్టండి. ఇదిగోండి, అందరికీ తాంబూలం ఇచ్చి ఆశీర్వచనం తీసుకుంది. ఇంకా ఇప్పుడు హారతి ఇచ్చి అమ్మాయిని ఇంకా ఈ కార్యక్రమం అయిపోతుంది అన్నమాట. హారతి ఇచ్చి లేపుతారు. అందరూ స్వీట్ పెడుతున్నారు తనకి. ఇదిగోండి, ఇద్దరు స్వీట్ తినిపించుకున్నారు. అది ఇప్పుడు ఇక హారతిస్తారు, అయిపోయింది ఈ కార్యక్రమము. అది పాత తాడు కట్టుకుంటారని చెప్పాను కదా, అది ఆ పాతది కట్టారు. హారతిస్తున్నారు ఇక. ఇదండి కార్యక్రమం ఇలా జరిగింది. ఇదండి, ఇక ఇప్పుడు అందరికీ స్వీట్స్ టిఫిన్స్ పెట్టి పంపించారు. Thank you.